ఏ రూపకంగా మనకు డబ్బు సమకూర్చినాడు, చెక్క, డీడీయా, డ్రాఫ్టా ఏమిటిది అనేటువంటి వివరాలు కూడాను దీంట్లో ఒక కాలం ఏర్పరిచినాము. చెక్ చేస్తే చెక్ నెంబరు ఏ బ్యాంకు నుంచి వచ్చిందో అంతా కూడాను ఇచ్చింది కూడాను దీనిలో నిర్ణయిస్తున్నాము. ఇంకొకటి, మొన్న అందరం కూడాను కలిసి సమావేశం ఏర్పాటు చేసినాము. సమావేశం లోపట పెద్దలు గురుస్వాములు అందరూ కూడాను ఏమని నిర్ణయించినారంటే శాశ్వత సభ్యత్వం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు శాశ్వత సభ్యత్వం చేయాలనేటువంటి ఉద్దేశంతో నిర్ణయించినారు. అదే మాట ప్రకారము బాండ్ పేపర్ తీయడం జరిగింది. ఈ బాండ్ పేపర్ లోపట ఆ దాత యొక్క శాశ్వత సభ్యత్వం ఇచ్చినటువంటి వివరాలు, అతని ఫోన్ నెంబరు, అతని అడ్రస్ మొత్తం కూడా దీనిలో పొందుపరచడం జరిగింది. ఈ శాశ్వత సభ్యత్వం అనేటువంటిది ఎప్పటికీ ఉంటుంది. దేవాలయం సంబంధించిన ప్రతి కార్యక్రమంలో కూడాను, ప్రతి యాక్టివిటీస్లో కూడాను ఆ యొక్క సభ్యుడు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఉద్దేశంతో అందరి అభిప్రాయం తెలుసుకోవాలి. అందరి అభిప్రాయం మీద ఏకాభిప్రాయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని, మహత్కార్యాన్ని నిర్వహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ శాశ్వత సభ్యత్వం నిర్ణయించినాము. ఈ యొక్క కార్యక్రమం, పవిత్రమైన కార్యక్రమం ఇంచుమించు ఒక కోటి యాభై లక్షల ఎస్టిమేషన్ అవుతుంది, ఖర్చు అవుతుంది. కాకపోతే అనుకున్న పద్ధతి ప్రకారం తొందరగా డబ్బు సమకూరకపోవచ్చు. ఎలా డబ్బు సమకూరుతుంటే అలాగనే యొక్క కార్యక్రమము మేము నిర్ణయించాలని సంకల్పించినాము. ఇంకోటి, ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన ప్రతిదీ కూడాను ఒక పద్ధతి ప్రకారము మరి క్రెడిట్ ఓచరు, డెబిట్ ఓచరు ఈ ప్రకారం బ్యాంకింగ్ పద్ధతి ఎలా ఉంటుందో అలాగున ప్రతిదానికి కూడాను అకౌంటు నిర్వహణ జరుగుతుంది. ఎవరు కానీ ఈ యొక్క దేవాలయం గురించి అడిగినా కానీ, లేదా దేవాలయం గురించి వివరం తెలుసుకోవాలని అనుకున్నా కానీ ఇమ్మీడియట్గా వచ్చి తెలుసుకోవచ్చు. దీనిలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఈ పవిత్ర కార్యానికి అందరూ కూడాను తమ తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటాను. స్వామియే శరణమయ్యప్ప.